హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం గృహజ్యోతి పథకానికి సంబంధించి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుకు సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. కొత్త అప్లికేషన్లతో పాటు పాత అప్లికేషన్ దారులకు సంబంధించి కూడా ఈ యొక్క నియమ నిబంధనలు వర్తిస్తాయని సమాచారం అయితే అందజేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా mana talk show channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను ముందుగా మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు ఫాస్ట్గా నేను అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. ఇకపోతే ముందుగా మనకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తుకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గత నెలకు సంబంధించి దాదాపుగా 200 కోట్ల రూపాయల రాయితీ డబ్బులను డిస్కంలకు తెలంగాణ ప్రభుత్వం చెల్లించినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇళ్లకు వాడుకునే విద్యుత్కు గృహజ్యోతి పథకం ద్వారా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అనేది అందజేస్తూ ఉండగా ప్రస్తుతం ఎవరైతే కొత్తగా అప్లై అనేది చేసుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ను ఎన్నికల కోడ్ కారణంగా నిలిపివేసినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఎప్పుడైతే తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుందో వెంటనే కొత్త దరఖాస్తులను పరిశీలించి వెంటనే వారికి ఉచిత విద్యుత్ అనేది ఈ యొక్క 200 యూనిట్ల గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. మొదటి నెలలో దాదాపుగా 36 లక్షల మంది ఇళ్లకు జీరో బిల్లులను జారీ చేసినట్లు, అలాగే మరొక 7 లక్షల మందికి సంబంధించి ఇళ్ల కనెక్షన్లకు సంబంధించి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నట్లు వారికి సంబంధించి ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది ఉండడంతో వీరికి సంబంధించిన ఈ యొక్క జీరో బిల్లు అనేది జారీ చేయలేకపోయినట్లు, అటువంటి వారందరూ తప్పనిసరిగా ఎన్నికల కోడ్ పూర్తి అనేది అయ్యేంత వరకు తప్పనిసరిగా వారు పేమెంట్ అయితే మీరైతే పూర్తి అమౌంట్ మీరైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం గతంలో ఏం చెప్పిందంటే రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి గృహజ్యోతి పథకం వర్తింప చేస్తాము, మీరు మీకు సంబంధించిన రేషన్ కార్డు డీటెయిల్స్, అలాగే ఆధార్ కార్డు డీటెయిల్స్, అలాగే మీకు సంబంధించిన విద్యుత్ మీటర్కి సంబంధించిన రీడింగ్ డీటెయిల్స్ అనేది తీసుకుని వెళ్ళినట్లయితే, అంటే మీకు సంబంధించిన విద్యుత్ ఆఫీస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళినా లేదా మీకు సంబంధించిన మండల కార్యాలయానికి వెళ్ళినా కూడా మీకు సంబంధించిన జీరో బిల్లు జారీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే చాలా మంది ఏం చేశారంటే ప్రజాపాలనలో దరఖాస్తు అనేది చేసుకున్న సమయంలో కొంతమంది మిస్టేక్స్ అనేది ఎంటర్ చేయడం జరిగింది. అటువంటి మిస్టేక్స్ కారణంగా చాలా మందికి గతంలో జీరో బిల్ అనేది జారీ చేయలేకపోయినట్లు, ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి పట్టణ ప్రాంతాల్లో స్థిరపడిన చాలా మంది ఏం చేశారంటే వారికి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ ఎంటర్ చేయమంటే వారు ప్రస్తుతం ఉన్న అడ్రస్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయకుండా వారి యొక్క శాశ్వత చిరునామా అంటే ప్రస్తుతం వారు ఎక్కడి నుంచి అయితే వచ్చారో ఆ యొక్క గ్రామాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయడం వలన వీరందరికీ సంబంధించి యొక్క జీరో బిల్లు చాలా మందికి రిజెక్ట్ అనేది అయినట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం వారు ఏదైతే అద్దె ఇంట్లో ఉంటున్నారో ఆ యొక్క అద్దె ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎప్పుడైతే ఎంటర్ చేస్తారో వారందరికీ సంబంధించిన యొక్క జీరో బిల్లు అనేది జారీ చేయబోతున్నట్లు గతంలో పెండింగ్ లో ఉన్న వివరాలతో పాటు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ సంబంధించి ఎన్నికల కోడ్ పూర్తయిన వెంటనే వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి అటువంటి వారందరికీ సంబంధించి జీరో బిల్ అనేది జారీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ ముగిసేంత వరకు మనకు మే నెలకు సంబంధించి కూడా తప్పనిసరిగా జీరో బిల్ అనేది ఎవరైతే గత నెలలో తీసుకున్న 38 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రమే ఈ యొక్క జీరో బిల్ అనేది కూడా మే నెలలో కూడా జారీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. కొత్తగా అప్లై చేసుకున్న ఎవరికి ఈ యొక్క పథకం ద్వారా జీరో బిల్ అనేది ఎలక్షన్ కోడ్ పూర్తి అనేది అయ్యేంత వరకు ఎవరికి ఈ యొక్క జీరో బిల్లు జారీ చేయబోమని కూడా సమాచారం అయితే అందజేయడం జరిగింది.